మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
సార్ నమస్తే.
నమస్తే అండి.
అంటే కాపు సామాజిక వర్గం కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాపు నేతలు కావచ్చు, కూటమి గవర్నమెంట్పై కొంచెం వ్యతిరేకతతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ కూటమిలో సమన్యాయం జరగట్లేదని కావచ్చు, లేకపోతే అంత ప్రాధాన్యత ఉండట్లేదనే విషయం కావచ్చు, వాళ్ళు కొంచెం వ్యతిరేకంగా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే మీరు ఆద్యంతం ఏలూరు రామారావు గారిది, నెక్స్ట్ దానికన్నా ముందు తిరువూరులో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అండ్ ముఖ్యంగా కిరణ్ రాయల్ని సస్పెండ్ చేసింది ఆ సామాజిక వర్గమే. ఇప్పుడు లేటెస్ట్ కాళహస్తి కూడా ఆ అమ్మాయి కూడా ఆ సామాజిక వర్గమే పదిహేను కోట్ల పైచీలుగా డబ్బులు పార్టీకి విరాళంగా ఇచ్చి మొదటిసారి ఎలక్షన్లో క్యాండిడేట్ కింద నిలబడి ఐదు వేల ఓట్ల పైచీలకి సాధించుకుని ఆ అమ్మాయి ఓటమి చవి చూసింది. ఇవాళ మీరు ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో జనసేన కార్యకర్తలకు సంబంధించిన లేదా నాయకులకు సంబంధించిన అంశాల్లో పవన్ కళ్యాణ్ గారు స్పాంటేనియస్ అండ్ రియాక్టివ్ మోడ్లో డెసిషన్స్ తీసుకుంటున్నారు. So when it comes to this, పూర్వపరాలు ఇహపరాలు అన్నవి ఎక్కడ చర్చనీయ అంశాలు కావట్లేదు. తర్వాత ఆల్రెడీ వాళ్ళు స్థానికంగా నలిగిపోతుంది. నేను రామారావు గారు ఉదంతం ఇంకోసారి ఓటంకించి చెప్పదలుచుకున్నా. పదహారు మంది డైరెక్టర్ల దగ్గర పద్నాలుగు మంది ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన డైరెక్టర్లు ఇచ్చినప్పుడు, అదే ఒకే పార్టీకి సంబంధించినప్పుడు ఆ స్థానికతకి సమ్ పర్సంటేజ్ ఏదైనా సరే వాళ్ళకి ఎలకేషన్స్ లేకపోతే ఎట్లా అన్న దగ్గర పొలిటికల్ ఏరాలో ఎవరైనా ఆస్పిరెంట్స్గానే ఉంటారు.
ఒకే పార్టీ కూడా
పార్టీ పదవులు, పార్టీ తరఫున ఏదైనా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అవకాశాలే కనుమరుగు అయిపోయి ఎంతసేపు ఊడిగం చేసే కార్యక్రమంకే తెరలేపుతుంటే చాలా బాధాకరంగాను.
ప్రతి విషయంలోనూ వీళ్ళే సర్దుకుపోవాల్సి వస్తుంది.
అన్నిట్లోనూ వీళ్ళే సర్దుకోవాలి, పైపై శిక్షలు కూడా వీళ్ళే అనుభవిస్తారు. ఇప్పుడు ప్యారల్గా ఇప్పుడు కొలికపూడి గారి విషయంలో అక్కడ తిరువూరులో ఇంకొకసారి జనసేనకి మీకు ఫ్రిక్షన్స్ ఉండవు అని చెప్పి సముచిత న్యాయం ఇస్తూ అతనికి ఏమి చేయకుండా ఇతనికే చేస్తే అతను వీడియోలో ఎవిడెన్సెస్తో సైతం చూపించారు.
అవును,
రామారావు గారు ఉదంతం ఆద్యంతం గమనిస్తే జరిగిన పొరపాట్లు క్లియర్గా తెలుస్తున్నాయి. సో వీటిలన్నింటిలో వాళ్ళే పనిష్మెంట్ క్లాసెస్ అనుభవిస్తుంటే తర్వాత ఇప్పుడు వీళ్ళ భర్త కొట్టిన దానికి ఆవిడ అతను చనిపోయిన దానికి భార్య భర్తలు ఇద్దరిని అరెస్ట్ చేసి భార్యని ఏకంగా సస్పెండ్ చేసేయడం అంటే వ్యాపారాలు తెలుసుకోవాలి కదా. ఒక పార్టీ పరంగా అక్కడ జరుగుతున్న ఫ్రిక్షన్ ఏంటో, ఏ విధంగా ఏ ప్రాతిపదిక అంటే చనిపోయిన వెంటనే న్యూస్ రాగానే ఇక్కడ పార్టీ నుంచి బహిష్కరించేస్తే
ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే కూడా దాంట్లో ఉన్నట్టు న్యూస్ వస్తుంది మళ్ళీ
క్లియర్గా ఇప్పుడు తమిళ పోలీసులు they very clearly and categorically establishing అతను ఇన్వాల్వ్మెంట్.
established.
సో ఇవన్నీ డెవలప్మెంట్స్ చూసుకోకుండా ముందే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలకి ఆ సామాజిక వర్గ నాయకులే బయలుపరుసులు అయిపోతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఒక డిఫరెంట్ గళం వస్తుంది. అది అసలు ఆల్రెడీ ఉభయ గోదావరి జిల్లాలోనూ ఉత్తరాంధ్రలోనూ అది నివురుగప్పిన నిప్పులాగా ఉంది. మీరు అనుకుంటున్నట్టు కాపు సామాజిక వర్గం ఒకటే కాదు సార్, బీసీ నాయకులు కూడా తీవ్ర అస్వ దాన్ని ఏమంటారు వ్యతిరేకతని తెలియజేస్తున్నారు.
కొన్ని చాలా పర్టికులర్ ఇష్యూస్లో. సో ఇవి ఎప్పటికి ఎలా ఏ విధంగా బూమరంగ్ అవుతాయో వేచి చూడవలసిందే.
ఫర్దర్ ఎట్లా ఉంటుంది అనేది
అంటే ఫర్దర్ అని అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఎంతసేపు పాసిఫికేషన్ మోడ్లో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు పై లేయర్లో ఉండి చంద్రబాబు నాయుడు గారితో సత్సంబంధాలు నిలుపుకుంటూ వెళ్ళిపోతే నా పని అయిపోతుంది అన్న కాన్సెప్ట్లో మీ పని మాత్రమే అవుతుంది, కింద సామాజిక వర్గాల పని కానీ లేకపోతే కార్యకర్తలు నాయకుల యొక్క పరిరక్షణ జరగట్లేదు.
కింద ఏం జరుగుతుంది?
ఇది ఎప్పుడైతే అట్రిబ్యూట్ అవుతుందో ఎంటైర్ పార్టీకి తెలియకుండానే ఒక బడబాగ్ని బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడ ఎవరికి అనుమానం రాకుండా అంతా మనం మనం బరంపురం కథలను యాదవంకి బర సినిమాలు నడుస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ కూడా లేవు కాబట్టి
ఎలక్షన్స్ లేవు కాబట్టి రేపు పొద్దున్న స్థానిక సంస్థల్లో మీరు ఖచ్చితంగా ఈ ఎలకేషన్స్ అంటే వీళ్ళు చాలా తెలివితేటలకి స్థానిక సంస్థలు ఇప్పుడు అప్పుడే పెట్టే ఉద్దేశం లేక ఉన్న వాళ్ళని దొరికిన వాళ్ళని ఎత్తుకొచ్చారు వీళ్ళ పార్టీలోకి. సో అంచేత అది నెక్స్ట్ లెవెల్ నాయకులు కన్వే అవ్వకపోతే ఎట్లా? ఇప్పుడు ఏం లేవు, కాసేపు మనం ఎలాగే ఉండాలి, తర్వాత సమయోచితం అవకాశం మనకు వచ్చింది కాబట్టి దీంట్లో ఉన్న పాసిఫికేషన్ ఆయన పరంగా ఎక్కడ ఉండట్లేదు. నియోజకవర్గాల్లో ఎక్కడ ఇన్ఛార్జీలు సరిగ్గా ప్రాపర్గా పనిచేస్తున్నారో లేదా, క్షేత్రస్థాయిలో పార్టీ కేడర్ నిర్మాణం అవుతుందో లేదో, ఇవేవి పరిగణలోకి తీసుకోవట్లేదు ఆయన. తీసుకున్నప్పుడు ఏమవుతాయి కాన్సిక్వెన్సెస్ ఇట్లాగే అట్రిబ్యూట్ అవుతాయి. ఇప్పుడు పొత్తులో సమన్వయంలో రేపు పొద్దున ఏదైనా డెసిషన్ తీసుకొచ్చి కాళహస్తిలో అమ్మాయి నిలబడడానికి ఛాన్స్ ఉన్నాయి అనుకోండి, ఆల్రెడీ ఒక ప్రూవెన్ ట్రాక్, వాళ్ళ ఆస్తులు జీవితాలు యూఎస్ నుంచి అక్కడి నుంచి రిటర్న్ వచ్చింది అమ్మాయి, సాఫ్ట్వేర్ బ్యాచ్ వాళ్ళిద్దరు, వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇవన్నీ పూర్వపరాలు గమనిస్తున్నప్పుడు ఏమవుతాయి సామాజిక వర్గ పరంగా మనం ఓట్లు వేయించుకోవడానికి మాత్రం సామాజిక వర్గాన్ని నిద్రలేపి తదనంతర పరిణామాల్లో ఏరు దాటిన తర్వాత బోడి మల్లనని చంద్రబాబు నాయుడు గారు అడుగు అడుగులు నడుస్తుంటే ఇంకే కొత్త రాజకీయాన్ని ఎక్కడ చూస్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే కనుక ఆయన వీటన్నిటి గురించి మాట్లాడారు. నిన్న జడ్పీ చైర్మన్ మీద జరిగిన దాడి కావచ్చు, లేకపోతే కొడాలని మీద, లేకపోతే వీళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు. కొడాలని కాదు సార్, పేర్నాని మీద కేసులు, ఆ పెడన మీటింగ్ గురించి ఏదో రపరప అన్నాడని వీటన్నిటి గురించి కూడా మాట్లాడారు. అంటే పోలీసులే ద్వారానే అంత కథ నడిపిస్తున్నారు, బట్ రేపు వినని పోలీసుల మీద కేసులు కూడా పెడుతున్నారు. రేపు పొద్దున గవర్నమెంట్ మారితే పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి. మా కార్యకర్తలు నేను ఆపినా ఆగే పరిస్థితిలో ఉండరు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నట్టు కొంచెం హెచ్చరిక మోడ్లో మాట్లాడారు ఆయన. పోలీసులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు,
ఒక అధినాయకుడు కాబట్టి. తర్వాత రెండోది ఏంటంటే ఆయన ప్రెస్ మీట్లన్నీ మీరు ఆద్యంతం గమనిస్తే ఈ రోజు దాకా ఎవరూ కూడా సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు.
ఆయన భరోసా ఇచ్చే ప్రయత్నం.
తర్వాత ఇప్పుడు అవన్నీ ఏమొస్తుంది, ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ మీద ఈరోజు దాకా ప్రశ్నించింది ఒక ఎత్తు అయితే, ప్రజా సమస్యల మీద ఎప్పుడైతే బంగారుపాళ్యం కానీ నెక్స్ట్ పొగిలి కానీ మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు రైతుల వెతలను కూడా తీర్చకుండా నేను కడేరు రైతులైన వచ్చి కలిశారు.
అవును,
అందులో మనం గెలుచుకోవాల్సిన మర్మం ఏంటంటేనండి, ఒక వెయ్యి ఎకరాలు ఆయన ఏదైతే ఎక్విషన్ చేసుకున్నాడో ఆ ఇండోసోల్ పవర్కి, వాళ్ళకి దాని మీద ఎక్కడ డిఫరెంట్ కన్సెన్సెస్ లేవు.
ఆయన లేవు.
ఎప్పుడైతే ఎనిమిది వేల ఎకరాలు తీసుకునే దగ్గర వాళ్ళకి వ్యతిరేకత ఉంది. సో తెలియకుండానే తెలుసో ఆయన కడిగిన ముత్యంలో నిలబెట్టారు. ఈ సారాంశాలు రేపు కడేరు రైతుల పట్ల ఆయన నిలబడ్డాడు అనుకోండి, ఆల్రెడీ భూసేకరణ విషయంలో గ్రామ సభల్లో వ్యతిరేకతను కూడా ఓటంకించి వాళ్ళు కనీస కనీస కన్సిడరేషన్ కూడా లేకుండా ఏ ప్రాతిపదిక మీద ఎక్విషన్స్కి వెళ్తున్నారన్నవని అపోజిషన్ పార్టీగా గలం వినిపిస్తే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు.
ఇట్లాంటికి పిలుపులు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా. అప్పుడు ఏంటవుతుంది, కడేరు ప్రాంతానికే కాకుండా రైతు సమస్యలు, రైతు సమస్యల యొక్క సొల్యూషన్ ప్రాస్పెక్ట్లో ఆల్రెడీ క్రాప్ ఇన్సూరెన్స్ ఎత్తేసారు. సో ఇలాంటివన్నింటినీ ఏకతాటి మీద తీసుకొచ్చి గలం నిర్మించడానికి ఆయనకు అపోజిషన్ పరంగా అడ్వాంటేజ్ క్రియేట్ అవుతుంది కదా. వీటిలన్నిటి మీద ఎప్పుడైతే ప్రశ్నిస్తాం, దీనికి కేసులు, ఆయనకున్న చుట్టూ ఉన్న పేరు నన్నో కొడాలి నన్నో లేకపోతే వంశీనో అందరినీ దొరికిన వాళ్ళందరినీ జైల్లో పెట్టే కార్యక్రమం, అంబటి రాంబాబుని రోజాని, ఈ ఎవరంటే మన విడదల రజని గారిని, వీళ్ళు ఎవరిని క్షమాభిక్షలు లేకుండా ఏ రోజుకి ఆ రోజు టార్చరింగ్ కార్యక్రమం ఉంటే ఎవడు బెదిరిస్తే భయపడేది ఎవరు? వాటికి సిద్ధంగా ఉండమని చెప్తూ ఏమవుతుంది, వాళ్ళు గవర్నమెంట్ మారుతుంది, సంవత్సర కాలం గెలిచింది, ఏం చేయగలిగారు, ఏమీ చేయలేకపోయారు. ఇంకో నాలుగేళ్ళు గెలుస్తాయి, తర్వాత కాన్సిక్వెన్స్ వాళ్ళు భరించాలి కదా.
అవును,
పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, ఎక్కడ పడితే అక్కడే లేస్తావు, కానీ ఎక్కడ పడితే అని చెప్పి కన్వీనియంట్గా ఉంటుందని దుబాయ్లో లేస్తాడు ఎవడన్నా? లేచిన తర్వాత నేను లేస్తే మనిషిని కాదని చెప్పే వాళ్ళకిను లేచిన తర్వాత ఏమవుతుందో ముందే చెప్తున్నాడు అతను. నేను ఒకవేళ కంట్రోల్ చేద్దాం వాళ్ళు కంట్రోల్ కాని విషయం. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి ఒకటి మచ్చుతునగా చూపించాడు, ఆయన ప్రేరేపించకుండానే రియాక్టివ్ మోడ్ చూపించారు. ఇదే వంశీ గారు వెళ్ళినప్పుడు నిజంగా చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సంయమనం ఎలా పాటిస్తాడంటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వంశీ వెళ్ళి ఇలా నా ఫ్యామిలీని అన్ని ఇలా విధంగా ట్రోలింగ్ చేస్తారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ఆఖరికి మిమ్మల్ని భారతమ్మని కూడా వదలట్లేదు సార్ చూడండి అంటే, పైన దేవుడు ఉన్నాడు అంటే నాకు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు సార్ అని చెప్పాడట. అంటే ఆయన ఒక పద్ధతి ప్రకారం చేద్దాం అని అనవసరంగా కెలుక్కుంటే ఏమవుతుంది? ఇప్పుడు
చిన్నపిల్లలాగా నాకు అదే కావాలి నాకు అదే కావాలి అంటే
పైపచ్చి పిల్లిని కూడా రూమ్లో బంధించి కొడితే ఏం చేస్తుంది చెప్పి తెలిసిన కథలు అన్నప్పుడు చిన్నప్పటి నుంచి చదువుకున్నావు కదా.
ఎక్కువ రోజులు భయపడలేం కదా ఎప్పుడు కూడా.
పైపచ్చి అతను ఒంటరివాడిని చేసి ఏ విధంగానూ దాడి చేస్తూ ఎలాగైనా బంధించి ఎలాగైనా నిర్బంధించి ఇతనితో రాజకీయాలు కాకుండా చేద్దాం అంటే ఎవరికి భయం పడతారు? సోనియా గాంధీకే భయం పడలేదు ఆయన. రాజకీయ పరిస్థితి అనిశ్చిత ఆయనకి ఆ టర్మ్లో.
అవును,
ఇప్పుడైతే ఇంకా సరే ప్రూవెన్ ట్రాక్ నూట యాభై ఒక స్థానాలతో గెలిచి కూర్చుని వాళ్ళ పదకొండు పరిమితం అవ్వచ్చు.
సీఎంగా చేసిన
కానీ ఒక ప్రూవెన్ ట్రాక్ ఉన్నోడిని పట్టుకుని ప్రూవ్ కాక మునిపై తెగించాడు, భయం పడలేదు. ఇప్పుడు మీరు బెదర కొడుతుంటే ఎవరి వల్ల అవుతుంది? ఏవో నాలుగు తపేలా పేపర్లను బుర్రతక్కువ ఛానళ్ళు చూసుకుని మిటమిటలు ఆడిపోతే ఏమవుతుంది? ఇది చూస్తూ అటు చూస్తూ జడ్పీ చైర్మన్ స్థాయి ఆవిడది ఎంత కాదన్నా ప్రథమ పౌరాల కింద కన్సిడర్ చేయాలి కదా సార్ ఆవిడని.
డిస్ట్రిక్ట్. అవును,
ఆవిడ కూడా నిరోధించి ఆవిడ రాళ్ళ మీద దాడి చేసి ఇటు తిప్పి పడి తిప్పి పేరు నానేదో మాట్లాడాడని ఎవడు వాడు ఫోన్లు మాట్లాడి ఫోన్ ట్యాపింగ్ల కన్నా దరిద్రంగా ఉంది.
మళ్ళీ ఉల్టా కేసు, మళ్ళీ ఉల్టా వాళ్ళ మీద కేసులు మా పార్టీని కూల్చారు.
వాళ్ళ మీద కేసులు పెడితే కో బీసీ మహిళకి, గౌడ సామాజిక వర్గ మహిళకి జరిగిన దాని మీద పార్టీ పరంగా ఆవిడకి సంఘీభావం ప్రకటించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేద్దామని పార్టీతో అండర్స్టాండింగ్లో మాట్లాడుకోకుండా ఎవడన్నా ఉంటాడా?
అవును,
రాజకీయ అవసరాలను ప్రతి ఒక్కడు రాజకీయ అవసరాలు మలుచుకోకుండా రాజకీయ పార్టీలో సన్నాసమంటారా? అరే దాన్ని కూడా వీళ్ళు వక్రీకరించి యాజ్ if ఏదో అనిశ్చితి క్రియేట్ చేస్తాం. అరే తురేలు
జరిగే జరిగిన సంఘటన అదే జరగకుండా మనం క్రియేట్ చేసిందేం కాదు కదా వీళ్ళు, దాని మీద నిరసనలు.
జరిగిన దాన్ని కూడా సమర్థన. ఈడిదో బుర్ర తక్కువ పేపర్ పొద్దున్న రాస్తాడు, ఈడు ముందు రోజు దేశం కార్యకర్తలు అంటే ఈడు దేశంలో ఉన్న కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తల, మళ్ళీ నీకు చెయ్యి వణుకుతుంది రాయడానికి. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళకి ధైర్యం లేదని పకొడి కబురు చెప్తావు ముందు రోజు. నీకే పేరు రాయడానికి భయం పడి సస్తున్నావు నువ్వు పక్కన. మళ్ళీ నిజామాబాద్లో పుట్టాను, అలా ఎదిరించాను, ఇల్లు ఎదిరించాను, మాకెందుకే పెట్టకదలని. సో ఇవన్నీ భరించి భరించి చూస్తుంటే ఊరుకుంటే ఉడత గూట్లు పెట్టిందని ప్రతివాడు ప్రతి ఒక్కటి రెడీ అయిపోతుండు. ఏటి రెడీ అయిపోతారు? నాలుగేళ్ళ తర్వాత మీరు ఏటి రెడీ అవుతారంటే ఎక్కడ దొంగలు అక్కడే గప్చెప్, చిన్నప్పుడు పంటలాట ఆడినట్టు కథ నడుస్తుంది వెళ్తాం. దీనికి ఊరికే కిటకిటలాడిపోయి మిటమిటలాడిపోతే ఏమవుద్ది? పెరుగుట విరుగుట కొరకే ఇలాంటివి ఏమైనా చదువుకోలేదా ఏం లేదా? ఐదేళ్ళ పాటు అతను ఏటి చేయలేదు. సైకోలన్నా రాక్షసుడన్నా పరిపాలన మీద ఎలా పడితే అలా మాట్లాడినా అసలు గుడ్ అడ్మినిస్ట్రేషన్ అంటే సినిమా చూపించాడు అందరికీ.
అవును,
గుండె సస్తున్నారు. ఇదేంటిది, ఇది భారతం కోసం కట్టుకున్నాడు రిషికొండలు అనుకుంటే ఇదేంటిది గవర్నమెంట్ నుంచే కదా ఎక్స్చెక్కర్ నుంచి వెళ్ళింది అంటే వాళ్ళు అంత చక్కగా ఫాలో అవుతున్నారు బడ్జెట్లు. మళ్ళీ రోజు పోయారు, తెల్లార్లు అన్నట్టు రోజు అసెంబ్లీకి పోయారు ఒక చంద్రబాబు నాయుడు గారు కాకుండా. అంటే ఎంత అవగాహన రాహిత్యంతో ఉన్నారు చూడండి.
ఏం జరుగుతుందో అని తెలియకుండా.
పోనీ ఒక బిల్లు ఇక్కడ పాస్ అయితే నెక్స్ట్ మండలంలో తగలడుతుంది కదా. అంత అపార అనుభవం ఉన్న మండల చే చైర్మన్ తర్వాత అంత స్థాయి ఉన్న యనమల రామకృష్ణ గారు కదా, ఎన్నో ఆర్థిక బిల్లులు ప్రవేశపెట్టిన వ్యక్తే కదా.
రామకృష్ణ
ఆ పాటు ప్రాథమిక అవగాహన లేకుండా పద్నాలుగు లక్షలు ఇదేనా సీట్ల పాట?
అంతే, నోటికి ఎంత వస్తుంది,
ఇవన్నీ గమనించలేదు అనుకుంటారా ప్రజలు, లేకపోతే మీకేంటి తెలియదు అనుకుంటారా?
మనం చెప్పిందే నిజం అంతే
నేను పట్టిన కుందేలుకి మూడే అంటే మేము మేము అందరూ నమ్ముతారు అనుకున్నారా?
అంతే.
మరీ టూ మచ్ అయిపోయింది. ఇవన్నిటి మీద ఆయన ఓటకి నుంచి ఖచ్చితంగా మాట్లాడతాడు. నిరుద్యోగ కల్పన, ఉద్యోగ కల్పన, నిరుద్యోగుల్ని కల్పిస్తున్నారు. ఉద్యోగ కల్పన ఏదంటే అబ్బదబ్బజబ్బ స్టోరీలు, ప్రతి దానికి ఒక హరికథ. ఏమనంటే హిందీ నేషనల్ లాంగ్వేజ్ అంటారు. స్టాన్ఫోర్డ్లో చదువుకొచ్చాడు, మీకోసం పదిహేను వేలు కనిపెట్టాడు.
తల్లికి వందనం.
ఆఖరికి బ్రహ్మానందం గారు భాస్కర్ అవార్డు కనిపెట్టేట్టు ఉంటుంది.